అందరికీ నమస్కారం అండి. మీరందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఫిష్ ఫ్రై చేశానండి. నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, అందుకే ఇంత రిక్వెస్ట్ చేస్తున్నానండి. నా వీడియోని ఫుల్గా చూసి ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, ఆయిల్ ఎక్కువగా పట్టదండి. ముందుగా ఫిష్ ముక్కల్ని కల్లుప్పు, నిమ్మరసం, మజ్జిగ వేసి మంచిగా క్లీన్ చేసుకోండి. అప్పుడే మనకు నీచు వాసన రాదండి. మీరు ఫ్రైకి ముక్కలు ఎంచుకునేటప్పుడే సన్నగా కట్ చేయించుకున్న ముక్కలు ఎంచుకోండి, అప్పుడే ముక్కలు మంచిగా ఫ్రై అవుతాయి. మీరు ఎక్కువగా మందంగా ఉన్న ముక్కలు తీసుకుంటే లోపల మంచిగా ఉడకవండి. చూసి సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కలకి మసాలా పట్టిద్దామండి. ఇందులోకి పసుపు, కొంచెం ఉప్పు, ఎక్కువగా వేయకండి ఉప్పు. ఉప్పు ఎక్కువగా వేస్తే ముక్కలకి బాగా పడుతుంది. ఫ్రై ముక్క తింటున్నప్పుడు ఉప్పు ఉప్పు అనిపిస్తుంది. ఇప్పుడు మీ రుచికి సరిపడా కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి, చిన్న స్పూన్తో మిరియాల పొడి, రెండు చిటికెళ్ళ మెంతి పొడి వేసి కలపండి. ఇప్పుడు ఇందులోకి ఒక గరిటెడు ఆయిల్, పెద్ద సైజు నిమ్మకాయలు రెండు, రసం పిండి వేయండి. నేను వేసానండి, అప్పుడు ఫోన్ కాల్ వచ్చి వీడియో ఆఫ్ అయిపోయింది, చూసుకోలేదు. ఇవి కలిపాక నేను టొమాటో, ఒక ఆనియన్ కట్ చేసి మిక్సీ పట్టి వేసాను. ఏంటి ఇలా కూడా వేస్తారా అనుకోవద్దండి, పేస్ట్ పట్టి ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో టేస్ట్. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ ఒక వన్ అవర్ పక్కన పెట్టి ఉంచండి. వన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ఐరన్ ప్యాన్ మీద ఆయిల్ వేయండి. నేను రెండు గరిటెల ఆయిల్ వేసాను. ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు వేయండి. వెంటనే తిప్పకుండా టూ మినిట్స్ తర్వాత టర్న్ చేయండి. మనం వెంటనే ముక్కలు తిప్పితే అవి విరిగిపోతాయండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఫిష్ ఫ్రై కొంచెం ఓపికగానే చేసుకోవాలండి, ఇది టైం టేకింగ్ ప్రాసెసే. ఫిష్ ముక్కలు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మీకు మంచి కలర్ వచ్చి వేగాయి అనుకున్నప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. మీరు వేయించినప్పుడు ప్యాన్ మీద మసాలా నల్లగా అయింది అనిపిస్తే ఒక ప్లేట్లోకి బ్లాక్గా అయిన మసాలాని పక్కన పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఫిష్ ముక్కలు మరో బ్యాచ్కి ప్రిపేర్ చేసుకోండి. ఇలా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలన్నీ ఫ్రై చేసుకోండి. అంతే, మన ఫిష్ ఫ్రై రెడీ అయింది. టైం టేకింగ్ ప్రాసెసే అన్నాను కదా అని ఒకసారి ట్రై చేయకుండా ఉండకండి, మీకు వీలు చూసుకొని తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.